సార్, అంత్యక్రీస్తులు ఎంతో మంది వచ్చి ఉన్నారు. ఒక ప్రత్యేకమైన అంత్యక్రీస్తు అంటూ ఎవడు రాడు. నాశనపాత్రుడగు పాప పురుషుడే అంత్యక్రీస్తు అని ఎక్కడా చెప్పబడలేదు. దేవుని మందిరం అంటే మీరు అనుకుంటున్నట్టు బిల్డింగు కాదు, అది విశ్వాసుల సంఘం. దేవుని మందిరంలో కూర్చుంటాడు అంటే లిటరల్గా బిల్డింగ్లో కూర్చోవడం కాదు, సంఘములో స్థానం సంపాదించుకొని తన్ను తాను హెచ్చించుకుంటాడని, అంటే ఆయన సంఘస్థుడనే అర్థం. కానీ అంత్యక్రీస్తు సంఘానికి బయటవాడై ఉండాలి. ఎందుకంటే అతడు యేసుక్రీస్తు కాదని నమ్మాలి, లేదా ఆయన శరీరధారి అయి రాలేదని నమ్మాలి అంటున్నారు.
దీన్ని ఏమంటారంటే
ఆ.
ఐడియాలజికల్ ఐడియలిస్టిక్ ఇంటర్ప్రిటేషన్ అంటారు దీన్ని.
ఉమ్.
ప్రకటన గ్రంథాన్ని
ఉమ్.
ఆధ్యాత్మికీకరించటం,
ఉమ్.
అన్నీ సాదృశ్యమైన సాదృశ్య రూపకమైనవే కానీ లిటరల్గా ఏది కాదు అని చెప్పే ఒక ఐడియలిస్టిక్ ఇంటర్ప్రిటేషన్.
ఉమ్.
అది శుద్ధ తప్పు. అది ఇప్పుడు అబద్ధ క్రీస్తు అనే ఒక పర్సన్ ఎవడు ఉండడు అని అంటే, ఒక పర్సన్ లేకపోతే మరి ఈ మాటలను మనం ఎట్లాగా అర్థం చేసుకోవాలి?
ఉమ్. ఉమ్.
రెండవ తెస్సలోనిక పత్రిక
ఉమ్.
ఆయన ఎక్కడ నేర్చుకొచ్చిన చదువు మనకు చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు మనకు అట్లాంటి వాళ్ళతో వాదోపవాదాలు అవసరం లేదు, యేసుప్రభు వస్తూనే ఉన్నాడు, అప్పుడు తెలుస్తుంది ఆయనకు.
ఉమ్.
రెండవ తెస్సలోనిక పత్రిక మూడు, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు ఆ దినము రా.
బయలుపడితేనే గాని అది దే ఆ దినము రాదు.
ఏ దినము రాదు అని అంటే ప్రభు దినం, ప్రభు రాకడ దినం. రెండవ అధ్యాయం మొదటి వచనంలో ప్రభు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్లుగా ఎవడైనా చెబితే మీరు త్వరపడి చంచల మనస్కులు కావద్దు.
ఉమ్. ఉమ్.
ఆ దినం ఇప్పుడే రాదు.
ఉమ్.
ఎప్పుడు ఎప్పుడు వస్తుంది మరి? భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడు, ఇది సింగులర్ నంబర్. పాపపురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినం రాదు. వాడు బయలుపడడం అనగా ఏమిటి? నాలుగో వచనంలో వివరిస్తున్నాడు.
ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానినంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మను మోసపరచనీయకుడి.
ఇప్పుడు ఏది దేవుడు అనబడును అంటే ఒక్క యేసు ప్రభువే కాదు, ఈ లోకంలో ఉండే మతాలలో ఉండేటటువంటి వేలాది లక్షలాది కోట్లాది దేవతలు అన్నిటినీ ధిక్కరించేవాడు కూడా వస్తాడు.
ఉమ్. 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 ఓకే.
ఏది దేవుడు అనబడును, ఏది పూజింపబడును అంటే ఎన్నో పూజింపబడుతున్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన దేశంలో పంచభూతాలు మొదలుకొని దశావతారాలు మొదలుకొని ఇంకా ఎన్నెన్నో కోటి ముప్పై మూడు కోట్ల దేవతలు పూజింపబడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అరబ్బులకు, ముస్లిం వరల్డ్కి అందరికీ అల్లాహ్ తాలా ఆయన ఒకటే దేవుడు.
హ్మ్.
మరి యూదులకు యెహోవా దేవుడు, క్రైస్తవులకు యేసు దేవుడు. వీళ్ళందరినీ ధిక్కరిస్తాడు వాడు.
హ్మ్. హ్మ్.
దేవుని సంఘం లోపల అంటే ఇప్పుడు ముప్పై మూడు కోట్ల దేవతలను ధిక్కరించి క్రైస్తవ సంఘంలో కూర్చోవడం ఏంటి?
ఆ!
అర్థం పర్థం లేదు అది ఆ వాదనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఆరు, వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలెనని వానిని అడ్డగించినదేదో అది మీరెరుగుదురు.
మీరు ఎరుగుదురు.
ఎనిమిది, అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడు. ఇంకా బయలుపరచబడలేదు.
హ్మ్. హ్మ్.
వాడు బయలుపరచబడినప్పుడు ఏమవుతుందంటే ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును.
హ్మ్. హ్మ్.
యేసు ప్రభు వారు ఉఫ్ అంటాడట.
ఓకే.
ఉఫ్ అంటే వాడు భగ్గుమని బూడిదైపోతాడు.
హ్మ్.
కాబట్టి ఇంకోటి నాలుగు, వాని రాక, తొమ్మిదో వచనం, వాని రాక, యేసు రాకడ గురించి మాట్లాడుతున్నాం మనం.
సార్. హ్మ్. ఓకే. ఓకే.
ఈ అబద్ధ క్రీస్తు రాకడ అనేది ఒకటి ఉంది.
ఓకే. ఓకే.
వాని రాక రాకడ అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలమును అనుసరించుడు.
ఆ! అబద్ధ విషయమైన హ్మ్. హ్మ్.
అబద్ధ క్రీస్తు, క్రీస్తు విరోధి, నాశనపాత్రుడైన పాప పురుషుడు అనేవాడు ఎలా వస్తాడు? ఇంత వివిడ్గా ఆయన రాసిన తర్వాత అట్లాంటి ఒక వ్యక్తి ఎవడు రాడని ఈయనెవరో చెప్తే ఇట్లా అదంతా నాన్ సెన్స్, ట్రాష్ అండ్ బక్వాస్.
ఓకే.
నోరు మూసుకొని సత్యం నేర్చుకోవాలా, పిచ్చి పిచ్చి వాగుడు మానాలి.
హ్మ్.
I don't even want to talk respectfully to such people.
Okay.
అబద్ధ క్రీస్తు అనేవాడు రాబోతున్నాడు. అసలు అబద్ధ క్రీస్తు అని ఒక పర్సన్ రాకపోతే ఆదికాండం మూడు పదిహేను నెరవేరదు.
హ్మ్.
సర్ప సంతానము స్త్రీ సంతానముతో యుద్ధం ఎప్పుడు చేయాలి మరి?
హ్మ్.
వాళ్ళకంత వాక్యం తెలీదు.
ఓకే. ఇక్కడ క్లియర్‌గా వాడు అని గూడా ఒక పర్సన్‌ని చూపిస్తున్నాడు.
వాడు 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 ఏకవచనం ఉంది కదా,
అవును. అవును.
కనుక అదంతా కూడా బక్వాస్ అని చెప్తున్నా, అంతా వ్యర్థ ప్రేలాపన. అట్లాంటి వాళ్ళని మనం అసలు వినొద్దు, పట్టించుకోవద్దు కూడా, don't care.
Okay.
ఇంకేం ఒక పది పదిహేను ఏళ్లలో వాడు వస్తాడు.
ఆ!
పది పదిహేను ఏళ్లలో వాడు వచ్చేసి పరిపాలించేటప్పుడు చెప్తుంది, అప్పుడు ఈయనకు తెలుస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
దేవుని దయలో ఈయన అప్పటిదాకా బ్రతుకుండాలని ప్రార్థన చేద్దాం మనం.
<chuckles> Okay sir.
ప్రపంచ ఏకాధిపత్యం, ప్రపంచ ఏక ప్రభుత్వం స్థాపించడానికి సాతాను కొడుకు వాడు వస్తాడు, ఒక అరబు రాజు.
హ్మ్. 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 ఓకే.
అప్పటిదాకా ఈయనకు దేవుడు దీర్ఘాయుషు ఇవ్వాలని మనం ప్రార్థన చేద్దాం.
ఓకే. ఓకే.